బ్రేకింగ్ న్యూస్ ఏపీ డిప్యూటీ సీఎం Pawan Kalyan స్వల్ప అస్వస్థతకి గురయ్యారు. వైరల్ జ్వరం, దగ్గుతో బాధపడుతున్నారు. మరి అయినా వరద ప్రాంతాల్లోని పరిశుద్ధి నిర్వహణపై పవన్ తన నివాసంలో అధికారులతో సమీక్ష నిర్వహించారు. వరద నీరు తగ్గుముఖం పట్టిన ప్రాంతాల్లో పారిశుద్ధ పనులు వేగవంతం చేయాలని, సూపర్ క్లోరినేషన్ చేపట్టాలని ఆదేశించారు. మరి అటు వైద్యులు మరి ప్రబలే ప్రమాణం, దోమలు బెడద తీవ్రత ఉన్నందున పరిశుద్ధ నిర్వహణ మరి పకడ్బందీగా చేపట్టాలని చెప్పారు. స్వచ్ఛమైన తాగునీరు సరఫరా చేయాలని, అందుకు తగిన ఏర్పాట్లు చేసేందుకు మరి నిరంతర పర్యవేక్షణ చేయాలని అధికారులకు మరి దిశానిర్దేశం చేశారు. అనంతరం ఏలేరు రిజర్వాయర్కి వరద ముప్పులపై ఆరా తీశారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆరోగ్యం తొందరగా కోలుకోవాలండి అంటూ కూడా అభిమానులు సైతం వారి ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. మరి వరద బాధితులకు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే ఎంతో కృషి చేశారని, తనకి మరి తోచిన సహాయం చేసి ప్రతి ఒక్కరి గుండెల్లో నిలిచిపోయారు అంటూ కూడా మరి వరద బాధితులు సైతం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ గురించి ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తూ వారి గురించి చెప్పుకొస్తున్నారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి.